Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన నేపథ్యంలో ఓజిలి మండలం మనవలి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ, టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం శనివారం ప్రారంభించారు. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ఏవైతే హామీలు ఇచ్చామో వాటన్నింటినీ తప్పకుండా అమలు చేస్తామన్నారు. ఇక ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో ఏం సాధించారని కొందరు విమర్శిస్తున్నారని, ఈ వంద రోజుల్లో రాష్ట్రంలో ప్రజలకు అధికారులకు స్వేచ్ఛ స్వాతంత్రాలు లభించాయన్నారు.
నాయకుడు నారా chandrababu naidu గారు చెప్పినట్టు సూపర్ సిక్స్ పథకాలన్నీ చేస్తూనే తన అభివృద్ధి పనులు కూడా ముందుకెళ్తున్నాయి. ఈ మధ్యనే ప్రతి పంచాయతీకి రెండు కోట్ల లెక్కన ఆరు మండలాలకి పన్నెండు కోట్లు మంజూరు చేయడం జరిగింది. సో ప్రతి పంచాయతీలోని ముఖ్యమైన సమస్యలన్నీ జరుగుతాయి. అలాగే మీరు చెప్పిన ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ సమస్య, అలాగే త్రాగునీరు, డ్రైనేజ్ సమస్య అని నోట్ చేసుకున్నాను. తప్పకుండా దీనికి ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తాను. అలాగే ఇంకేమైనా సమస్య ఉన్నా సరే మీరందరూ నేరుగా నా దగ్గరికి కానీ అలాగే నాన్నగారి దగ్గరికి కానీ వస్తే ఖచ్చితంగా మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాను. ఇక్కడ మీ అందరికీ అందుబాటులోనే ఉంటాను. మీకు ఎలాంటి సమస్య వచ్చినా నేరుగా నా దగ్గరికి వచ్చి పరిష్కరించుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. మీద మొదటి సంతకం చేశారు. పదహారు వేల మూడు వందల నలభై రెండు ఉద్యోగాల్ని నిరుద్యోగులకు అందించారు. అలాగే గత ప్రభుత్వంలో రెండు వందల యాభై పెంచుతూ మూడు వేలు చేశారు. కానీ మన ప్రియతమ నాయకుడు నారా chandrababu naidu గారు చెప్పినట్టే ఏప్రిల్ నుంచి వెయ్యి రూపాయలు పెంచుతూ మొదటి జూలై నెలలోనే ఏడు వేలు అవ్వాతాతలు అందరికీ అందించడం జరిగింది. అలాగే తర్వాత నెల తర్వాత నెల నుంచి ఒకటో తారీఖునే నాలుగు వేలు పెన్షన్ అందరికీ అందించడం జరుగుతుంది. సచివాలయం సిబ్బందితో పాటు మేము ప్రజాప్రతినిధులు అందరము వచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి అందరికీ పెన్షన్ పంపిణీ చేస్తున్నాము. ఒక్కొక్క నెల కొన్ని అన్ని.